Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 31వ అధ్యాయము 14 నుండి 20 వచనములు. యెహోవా, నీయందు నమ్మిక ఉంచున్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశంలో ఉన్నవి. నా శత్రుల చేతుల నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. యెహోవా, నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునొందనీయకు. భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులై ఉందురుగాక. అబద్ధికుల పెదవులు మూయబడునుగాక. వారు గర్వమును అసహ్యమును అగుపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎద్దట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాక్కలహము మాన్పి వారిని గుడారంలో దాచుచున్నావు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సమస్యలు ఎన్ని వచ్చినా దావీదు నమ్మకం మటుకు స్థిరంగా నిలిచింది. ఎలాంటి కష్టమైనా, తనకి ఎలాంటి దూషణలు ప్రతిఘటనలు ఎదురైనా దాన్ని చల్లార్చలేదు. ఎన్నడూ చూడని కష్ట సమయాలు వస్తే దేవునిలో నమ్మకాన్ని వదిలేసే రకం కాదు దావీదు. విశ్వాసులు బాధలను అనుభవిస్తున్న వేళ కూడా దేవుడు అంతకు ముందులాగా వారికి దేవుడే. 15 వచనంలో చెప్పినట్టుగా అతని జీవితాన్ని గుర్తించిన ఏర్పాట్లు దేవునికే వదిలేసేందుకు దావీదు సిద్ధమే. తన జీవితంలో వచ్చే మంచి రోజులు, దుర్దినాలు, ధనధాన్యాలతో తులతూగిన రోజులు, దీనావస్థ ముంచుకు వచ్చిన రోజులు అన్నీ ఆ ప్రేమామయుడు, సర్వజ్ఞాని, సర్వాధికారి అయిన దేవుని చేతిలో ఉన్నట్టు గుర్తించాడు. పనులు జరగడం కోసం దేవుడు నియమించిన కాలాల కోసం కనిపెట్టేవారు ఆశాభంగం చెందరు. 16వ వచనంలో దేవుని ముఖకాంతిని కోరుకుంటున్నాడు దావీదు. దేవుని ముఖకాంతి అనున్నది ఆశీర్వాదమును సూచిస్తున్నట్లు సంఖ్యాకాండం 6వ అధ్యాయం 25వ వచనంలో చూడగలం. దీని అర్థం దయను చూపమని కోరడం. దేవుని కృప దయ లేకుండా దావీదు సమస్యల నుండి తప్పించబడేవాడు కాదు. ఇక్కడ ముఖకాంతి అంటే దేవుని యొక్క మంచితనం, సత్యం, వెలుగు అని కూడా సూచించవచ్చు. తన మంచి పనుల వలన రక్షించమని కాదు, కానీ దేవుని కృప కొరకు ప్రార్థిస్తున్నాడు. చీకటిలో ఉన్న వస్తువు కనిపించాలి అంటే ఆ వస్తువు మీద వెలుగు పడాలి. అలాగే హృదయ రహస్యములు ఎరిగిన దేవుని వెలుగు మన హృదయం మీద పడినప్పుడు మన యొక్క పాపములు కనిపిస్తాయి. మనలో పాపమున్నంత వరకు మనకు రక్షణ లేదు. మనం రక్షణ పొందాలి అంటే మన మీద వెలుగు ప్రకాశించాలి. నేను లోకమును వెలుగై ఉన్నాను అని మన ప్రభువైన యేసయ్య చెప్పుచున్నాడు. ఆ యేసయ్య మనలో ఉంటే మనలో పాపమునకు స్థానం లేదు. మన చీకటి బ్రతుకుల గురించి తెలియాలంటే యేసయ్య దగ్గరికి రావాలి. అప్పుడు ఆయన ముఖకాంతిలో మన పాపములు కనిపిస్తాయి. మన రక్షణ పొందునట్లు ఆయన వేడుకుంటే ఆయన సెలువులో కార్చిన రక్తం ద్వారా మన పాపలను కడిగివేస్తాడు. ఆయన నిత్యరాజ్యములో మనం కూడా ఉంటాం. దేవుని నమ్మినవాడు ఎన్నడూ సిగ్గునొందడు. యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించిన వాడు మరణాన్ని దాటి నిత్యజీవాన్ని పొందుకుంటాడు. నమ్మనివాడు పాతాళ లోకంలో విడవబడతాడు. దావీదు నిజదేవుని నమ్ముకున్నాడు. దావీదు మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పి రాజైన సౌలును రెచ్చగొట్టారు.
సౌలు దావీదును చంపాలని విశ్వప్రయత్నాలు చేస్తాడు. కానీ దేవుడు సౌలు చేతికి దావీదును చిక్కనివ్వలేదు. అబద్ధములు చెప్పేవాడు, అబద్ధమునకు జనకుడు అపవాది సంబంధి. దేవుని బిడ్డలను వాడు పడగొట్టాలని చూస్తుంటాడు. కానీ దేవుడు విశ్వాసి పక్షాన ఉండగా భయం అక్కర్లేదు. 120వ కీర్తనలో దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి పొందుకునే మేలు వ్రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 32వ వచనంలో యేసయ్య ఇలా చెప్పారు, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుని వాడెవడో పరలోకమందు నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకుందును. మన చుట్టూ ఎంతటి వ్యతిరేక శక్తులు ఉన్నా మనం ధైర్యంగా ప్రభు సహాయంతో ఆయన నామాన్ని ఒప్పుకొని ఆయన ఆశ్రయిస్తే ఇహమందు పరమందు ఎన్నో రెట్లు ఆశీర్వాదమును పొందుకుంటాం. దేవుని యందు భయభక్తులు గల వారిని ఆయన తన రెక్కల నీడలో కాచి కాపాడుతాడు. కఠినమైన పరిస్థితులలో, విపత్కర పరిస్థితుల్లో ఆయన వారిని తన చాటును ముంచుకొని ఆ సమస్యల నుంచి విడిపిస్తాడు. దావీదు దేవుని యందు భయభక్తులు గలవాడు కాబట్టే అన్ని విపత్కర పరిస్థితుల్లో దావీదు తప్పించబడ్డాడు. దేవుని సన్నిధిలో సురక్షితంగా ఉన్నాడు. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నీ యందు మేము నమ్మిక ఉంచినందు బట్టి అతిశయపడుతున్నాం. నీవు తప్ప తండ్రి మాకు ఏ దేవుడు లేడని నమ్ముచుంటున్నాం. మా కాలగతులు నీ వశంలో ఉన్నాయి. తండ్రినైనా నీకు వందనాలు, స్తోత్రాలు. అపవాది బంధకాలుండి మమ్మల్ని రక్షించి తండ్రి నిత్యము కాపాడుతున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవునైనా నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుతున్నాయి. అందుకనే నీ పరిశుద్ధాత్మ సహాయంతో అయా తండ్రి వాటిని ఒప్పేసుకొని, అయా తండ్రి నీ వాక్యం ద్వారా తండ్రి మా పాపలన్నీ కడిగి వేసుకొని, అయా నీ సిలువ రక్తం ద్వారా మమ్మల్ని పవిత్రపరచుకోవడానికి నువ్వు కృపనిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రినైనా ఇదిగో నీకు మొరపెట్టినప్పుడు మేము సిగ్గునందకుండా జవాబు పొందుకుంటున్నాం. అనేక జనుల మధ్య తండ్రి మేము గౌరవంగా నిలబడగలుగుతున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. రక్షింపబడిన మమ్మలను పాతాళ లోకంలో ఎన్నడూ తోసివేయవు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, అపవాది సంబంధులు ప్రభా తండ్రినైనా ఎంతమంది ప్రభా మా మీద వ్యతిరేకంగా లేచినప్పటికీ అయ్యా మా ఎదుట ఏ ఆయుధం వర్ధిల్లదు అని చెప్పారు కాబట్టి నిన్నే స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో కూడా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో వాటన్నిటినీ తప్పించండి. నీ యందు భయభక్తులు గలవారి తండ్రినైనా నీ యందు భయభక్తులు గల వారిని నువ్వు ఎంతగా ఆశీర్వదిస్తావో 120 కీర్తనలో తండ్రి మీరు తెలియజేసి ఉంటున్నారు. తండ్రి, ఆ యొక్క ఆశీర్వాదములన్నీ పొందుకోవడానికి నీ కృప దయచేయండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటున్నారయ్యా. తండ్రి నైనా పనివారి నిమిత్తమై తండ్రి, మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఎంతమంది ఈరోజు వారి ప్రయాణాల నిమిత్తమై అయా తండ్రి పనుల నిమిత్తం వెళ్తుంటున్నారో వారి ప్రయాణాలన్నీ సురక్షితం చేయండి. అంతేకాకుండా ప్రభా, జైల్లో మగ్గుతున్నవారు, అలాగే తండ్రి నైనా మరి నానా రకాలమైన బంధకాలు ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచున్నాం. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని కూడా అయ్యా విడిపించమని అడుగుచున్నాం. మాకిచ్చిన నూతన ప్రభుత్వాలను బట్టి నీకు ఎంతగానో స్తుతి చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. చక్కని పరిపాలించుటకు అధికారులకు జ్ఞానం దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొడవలు తండ్రి ఎక్కడ జరగకున్నట్టు కృప చూపించండి తండ్రి. యూట్యూబ్ల ద్వారా తమ కామెంట్ రూపంలో ప్రార్థన అవసరాలు తెలియజేస్తున్న ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన విన్నపములు మీరు నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం. దేవా, కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎనపులు మా ప్రభురక్షకుడు యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.